ఈరోజు మనం మాట్లాడుకోబోయే వీడియో టాపిక్ ఏంటంటే ఒక పుస్తకం గురించి. ఈ పుస్తకంలో ఆరు వందల నలభై ప్రశ్నలు, వాటి యొక్క సమాధానాలు ఉన్నాయి. ఆ పుస్తకం పేరే తాళపత్ర నిధి. ఆ పుస్తకం రాసిన వారి పేరు మైథిలి వెంకటేశ్వర గారు. కాబట్టి ఈ ఆరు వందల నలభై ప్రశ్నలు ప్రతిరోజు కొన్ని ప్రశ్నలతో పాటు ప్రతిరోజు షార్ట్ రూపంలో కానీ లేదా ఫుల్ వీడియోలో కానీ కంప్లీట్ చేస్తాను. కాబట్టి ఇది మీకు ఈ వీడియో మీరు చూడాలనుకుంటే ఈ మొదటి వీడియో చేస్తాను. ఆ మొదటి వీడియో మీకు నచ్చినట్లయితే కింద కామెంట్ సెక్షన్లో జస్ట్ ఒక లైక్ చేయండి. నేను ఒక టెన్ లైక్స్ కూడా కంప్లీట్ అయిన వెంటనే నేను దీని గురించి వీడియోలో స్టార్ట్ చేయడం మొదలు పెడతాను. కాబట్టి ఒక మొదటి ఒక పది ప్రశ్నలు ఈ వీడియోలో చెప్తాను, చూద్దాం. తాళపత్ర నిధిలో మొదటి ప్రశ్న, దేవుని యొద్ద కొబ్బరికాయని కొట్టేది ఎందుకు? సర్వదేవతలకు పూజించే సమయాల్లో యజ్ఞ హోమాదుల్లో కానీ చాలా శుభకార్యాల్లో కొబ్బరికాయని కొట్టడం అనేది తప్పనిసరిగా ఉంటుంది. కొబ్బరికాయనున్న పెంకు, గట్టి పెంకు మానవుని యొక్క అహంకారానికి ప్రతీక. ఎప్పుడైతే కొబ్బరికాయని స్వామి ముందు కొడతామో మనం మన అహంకారాన్ని విడనాడుతామని, లోపల ఉన్న తెల్లని కొబ్బరి మన మనసులో సంపూర్ణంగా స్వామి ముందు పరిచామని, తద్వారా నిర్మలమైన కొబ్బరి నీరుల తమ జీవితాలకి వచ్చామని అర్థం. సృష్టి మొత్తం నీరున్న కాయ కొబ్బరికాయ మాత్రమే. కొబ్బరికాయ అంటే మానవ శరీరం. బొండం పైన ఉన్నది చర్మం మానవ చర్మం, పీచు మనలోని మాంసం, పెంకే ఎముక, కొబ్బరి ధాతువు. అంటే అందులోని కొబ్బరి నీళ్ళే మన ప్రాణాధారం. కాయ పైన ఉన్న మూడు కళ్ళు ఇడపింగలి సుగ్నమ సుష్మ అనే నాడులు. ఇక రెండో ప్రశ్న, విష్ణుసహస్రనామం చదవడానికి ముందు రుద్ర శాప విమోచనం చదవాలి. విష్ణు సహస్రనామాన్ని మంత్రానుష్ఠానంగా చేయాలంటే రుద్రశాప విమోచనాన్ని గురువు గారి నుంచి మంత్రోపాసన ద్వారా స్వీకరించాల్సిందే. కానీ అది పూజకు కానీ పఠనానికి కానీ పారాయణానికి కానీ వర్తించదు. అలాగే గుడిలో ఎందుకు ప్రదక్షిణలు చేస్తారు? ప్రదక్షిణంలో ప్రాణ అనే పదానికి అర్థం పాపాల పాపాలను నాశనము, దా అంటే కోరికలను తీర్చమని, క్షయ అన్న అక్షరము మరో జన్మలో మంచి జన్మ ఇవ్వమని, నా అనగా అజ్ఞానాన్ని ప్రాలతోరి అజ్ఞా ఆత్మజ్ఞానం ఇవ్వమని. గుడిలో భగవంతుడి చుట్టూ తిరిగే ప్రదక్షిణలో ఇంత అర్థం. పూర్వం ఆదిలో వినాయకుడు పార్వతీ పరమేశ్వరుల చుట్టూ తిరిగి విశ్వాసానికి ప్రదక్షిణ చేసిన ఫలం పొందాడు. కానీ భగవంతుని చుట్టూ చేసి ప్రదక్షిణ విశ్వ ప్రదక్షిణ అవుతుంది, ఆత్మ ప్రదక్షిణ అవుతుంది. భగవంతుడు నేను అన్ని వైపుల నుంచి నిన్నే అనుసరిస్తూ ఉన్నానని భగవంతుడికి మనం చెప్పను. ఇందులో మూడో ప్రశ్న, అరిషడ్వర్గాలు అను దుర్గుణములని మానవుడు ఏ స్థితికి తీసుకొస్తాయి? అరిషడ్వర్గాల్లో మొదటిది కామం. ధర్మ విరుద్ధమైన కోరికలతో కంటికి నచ్చిన ఆడదాని కోసం వెంపర్లాడేలా చేస్తుంది. ధనమానాలను మనుజులకు పోగొడుతుంది. రెండవది క్రోధము. కామం వలన క్రోధము వస్తుంది. అది పెరిగి ఆత్మీయులను మనకు దూరం చేసి శత్రువులను మనకు దగ్గరగా చేస్తుంది. మూడవది లోభం. లోభం వలన తన ధనం తనకు తన వారికి కూడా దక్కకుండా చివరికి అన్యులకు అర్హత లేని వారికి అందుతుంది. నాలుగవది మోహము, నాది అనే భ్రమలో నీది అనునది పోగొట్టేది. ఐదవ మదము, మనకు ఉన్న కొద్దిపాటి శక్తులను చూసుకొని విర్రవేగటము. అరవది మార్ష్యము, పరులను చూసి ఈర్ష్య పొందుతూ ద్వేషిస్తూ పగతో అహంకారపూరితంగా ప్రవర్తించుకుని తను తను కోల్పోవటం. నేను ఇక ఈ మూడు ప్రశ్నలు అలాగే దాని వివరణ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. జస్ట్ ఒక లైక్ చేస్తే నెక్స్ట్ ఇంకొన్ని చేసి. జై శ్రీరామ్.